హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ Shantha Kumari. ఇదిగోండి, చాలా మొక్కలు చచ్చిపోయి బతికి చచ్చిపోయి బతికి తర్వాత ఇలా స్ట్రాంగ్ అయిపోయాయి అన్నమాట. తమలపాకు మొక్కను ఏ వేలో పెంచితే ఇది కరెక్ట్గా ఉంటుంది, ఎలా ఉండాలి, ఎట్లా చేయాలి అనేవి బాగా తెలుసుకొని ఇంక ఇప్పుడు చాలా బేసిక్గా భయం లేకుండా నిర్భయంగా పెంచేస్తున్నాను. ఫ్రెండ్స్, మీ అందరి కోసము కొన్ని టిప్స్. తమలపాకు ప్లాంట్ను ఇంట్లో పెంచుకోవాలనుకున్న వాళ్ళు ముందుగా మీరు చేయాల్సిన పని, ముందు మొక్కను నర్సరీ నుంచి తెచ్చుకోండి. ఒక 1 వీక్ వరకు ఆ ప్లాంట్ను ప్లాంటేషన్ చేయకుండా, పాటింగ్ మార్చకుండా అలాగే మన కాంపౌండ్లో మన టెంపరేచర్కు ముందుగా అలవాటు చేయండి. అలవాటైనాక ఒక కప్పు మట్టి, ఒక కప్పు ఇసుక కలిపిన మంచి మట్టిలో ఈ ప్లాంట్ను ట్రాన్స్ఫర్ చేసి పెద్ద పాట్లో లేదా పెద్ద టబ్లో పెట్టండి. ఎందుకంటే ఇది భూమి లోపలికి వెళ్ళదండి, భూమి వెడల్పులో పాదుకుంటూ వెళ్తుంది. అట్లా పాదుకొని పోవడం వల్ల ఇలా పెద్దగా ప్లాంట్ తయారవుతుంది. చూడండి ఎంత పెద్దగా పారుకుందో, బరా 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 అని దానికి ఎట్లా స్పేస్ అవసరమో అంత స్పేస్ని తీసుకుంటూ వెళ్ళిపోతుంది. ఈ క్రమంలో చెట్టు కూడా చాలా స్ట్రాంగ్ అవుతుంది, కాండం కూడా చాలా స్ట్రాంగ్ అవుతుంది. చూడండి కాండం అండి, ఇక్కడ నేను మీకు చూపెట్టేది చిన్న పిలక పెట్టానండి నేను. ఈ మొక్క నుంచి నేను ఒక 5-6 క్రాఫ్టింగ్ కూడా చేసి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే ఇవి ఎప్పుడు ఏ క్షణంలో ఏమైతూ కొన్ని కొన్నిసార్లు చనిపోతుంటాయి. ఆ చనిపోయినప్పుడు మనం బాగా ఫీల్ అవుతాం, ఏడుస్తాం కూడా. కాబట్టి అలాంటి సందర్భం రాకుండా ఉండాలంటే ప్రత్యామ్నాయంగా మనం ఇంకొక క్రాఫ్టింగ్ చేసుకున్న తమలపాకు ప్లాంట్ను రెడీగా ఉంచుకోవాలి. వీటికి మనము ఫర్టిలైజర్గా ఇవ్వాల్సింది నిమ్మకాయ చెక్కలు, వాడి పడేసిన చెక్కలను ఒక మగ్గులో వేసి ఒక 1 అవర్ మగ్గులో నానబెట్టిన నిమ్మకాయ చెక్కలన్నింటినీ బాగా చేయితో పిసికి ఆ వాటర్ని చెట్టు మొదల్లో లీఫ్ ఆకుల మీద చల్లండి. అదే క్రమంలో బియ్యం కడిగిన నీళ్ళు కూడా ఈ మొక్కకి చాలా మంచిగా పనిచేస్తాయండి. నెలకు 2-3 సార్లు మనం వాడి తాగేసిన టీ యాష్ని, టీ పొడిని, టీకి వాడుకున్న పొడిని ఇందులో వేసామంటే చెట్టు ఇలా మీకు నచ్చినట్టుగా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు నా చెట్టు ఎలా ఉంటుందో చూపెడతాను. ఇదంతా ఇట్లా ఉందండి. ఇక్కడ ఒక కడ్డీ అడ్డం ఉంది, నేను చూపించలేకపోయా. ఇలా పారుతుంది చూడండి, చాలా గుబురుగా పారుతుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అందరికీ ధైర్యంగా పెంచుకోవచ్చు అని చెప్పడానికే ఈ vidiyo ఉద్దేశము. చాలా చాలా 2 ఇయర్స్ అవుతుందండి ఈ మొక్కను నేను పెంచి. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది అని. కానీ దీన్ని సేఫ్ ప్లేస్లో పెట్టండి. ఎంట్రన్స్లో పెడితే మాత్రం కొంచెం పెరగడానికి ఇబ్బంది పడుతుంది మొక్క.